ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ తలరాతను ఈ పుస్తకంలో రాసి ఉంచాను. వెంటనే ఈ పుస్తకాన్ని అందుకొని ఈరోజు దీంట్లో ఏముంది ఏంటి అనేది వెంటనే విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం వివరించడానికి వచ్చారు అనే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ నీ తలరాత ఈ పుస్తకంలో రాశానమ్మా, ఎంతలే అనుకోకుండా, కాదు అనకుండా, నిర్లక్ష్యం చేయకుండా విను. నీ జీవితంలో నిన్ను చూసి చాలామంది హేళనే చేస్తున్నారు.
హేళనగా చేస్తూ నిన్ను తక్కువగా వాళ్ళ మనసులో అంచనా వేసుకుని ఉన్నారు. వారు నీ ఎదుగుదలను ఖచ్చితంగా చూడాలి తల్లి. నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటే ఎలా చెప్పు? ముందడుగు వెయ్యి, ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని నువ్వు చేరు. నువ్వు ఉండాల్సింది స్వర్గంలోనా నరకంలోనా అనేది నువ్వే తేల్చుకో. అది నీ గెలుపు ద్వారానే సాధ్యమవుతుంది. మంచిగా గెలిస్తే అందమైన భవనాలు, అలాగే మంచి సదుపాయాలు ఉంటాయి. స్వర్గంలా బతకొచ్చు. అలా కాకుండా ఎప్పుడూ ఓడిపోతూ ఉంటే అంతా నరకమే కదా. కాబట్టి ఒక్క అడుగు ముందడుగు వెయ్యి. నువ్వు ఏం కావాలో తెలుసుకో. నీ వెనక నీ బాబా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా విజయ బాటలో వెళ్తావు. ఆ విజయాన్ని నువ్వు అందుకుంటావు. విజయం సింహాసనం మీద నువ్వు సింహాసనం వేసుకుని కూర్చుంటావమ్మా. నిన్ను హేళన చేసిన వారు, నిన్ను విలువ తక్కువగా చేసిన వాళ్ళు, నిన్ను చూసి ఎగతాళి చేసిన వాళ్ళందరూ కూడా నీవు ఉన్న విజయ సింహాసనం చూసి ఆశ్చర్యపడాలి. నిన్ను చూడాలన్న ప్రతి ఒక్కరూ కూడా తల తోలాలి. వాళ్ళ కళ్ళు కాయలు కాయాలి. ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టుకోవాలి బిడ్డ. ఏ వ్యక్తి అయితే నిన్ను ఏమీ చేత కాదు అనుకున్నాడో, ఏ వ్యక్తి అయితే నిన్ను చిన్న చూపు చూశారో, ఏ వ్యక్తి అయితే నిన్ను హేళన చేశారో, నిన్ను చూసి ఎవరైతే నవ్వారో, చేతగాని వాళ్ళు అని చెప్పి ఎవరైతే నిన్ను పిలిచారో, నీకు చెడు చేయాలని ఎవరైతే తలపెట్టారో, హాని తలపెట్టాలనుకున్న వారు అందరూ కూడా నోటి మీద వేలేసుకొని ఆశ్చర్యపడేలా చూడాలి. రేపటి రోజున నీ కోసం ఈ విజయం అనేది కాచుకొని ఉంది. నీ మాట కోసం, నీ పిలుపు కోసం, నీ సహాయం కోసం గంటలు గంటలు, రోజులు రోజులు నీ యొక్క అవసరం కోసం, అంటే నువ్వు చేసే సహాయం కోసం వారు వేచి ఉండాల్సిన రోజు అతి త్వరలో ఉంది. అలాంటి రోజు నీకు కావాలా బిడ్డ? కావాలి అంటే ఇప్పుడే నీ బాబా చెప్పే ప్రతి మాటను వినాలి, అర్థం చేసుకోవాలి. ప్రతి మనసుని, ప్రతి ఒక్క అక్షరాన్ని నీ మనసులో లోపల నిలబెట్టుకోవాలి. మనసు లోతుల్లోకి తీసుకో, దాన్ని అనుభవించు. మనసు లోతుల్లోకి తీసుకొని జీర్ణించుకో. ఇది నీకు ఖచ్చితంగా సాధ్యమవుతుంది అని చెప్పుకో. నీ కోరిక కోరుకొని తప్పకుండా ఈ బాబాకి నమస్కారం చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ సందేశం వినమ్మా. నీ కోరిక ఇక్కడ తీరేందుకు మార్గం దొరుకుతుంది. నీ బాబా ఖచ్చితంగా దొరికేలా చేస్తాడు. ఒక శుభవార్త కూడా వింటావు. ఖచ్చితంగా నీ జీవితంలో ఒకటో రెండో కాదు, 10 వరాలనేవి ఇప్పుడే అందించబోతున్నాను. రాబోయే రోజుల్లో అన్నీ శుభాలే. ఇప్పుడు ఈ క్షణంలో నీలో ఉన్న పిరికితనాన్ని బయటపడే, నీలో ఉన్న చేతగానితనాన్ని, ఏదో లోపల ఉన్న గందరగోళాన్ని అంతా బయటకు వదిలే. నీలో దాగి ఉన్న తెలివితేటలు బయటకు తీ. ఒకటేంటి, బోలెడు శుభవార్తలు నువ్వు వింటున్నావు తల్లి. ఇప్పుడు నీ బాబా చెప్పిన ఈ సందేశానికి మించిన శుభవార్త నీ జీవితంలో మరొకటి వస్తుంది. పదును పెట్టి నీ ఆలోచనకి, నీ తెలివికి, నీ సామర్థ్యానికి పదును పెట్టు, నీ మాటకు పదును పెట్టు, నీ పనికి పదును పెట్టు. నీ జీవితాన్ని నీ బాబా మారుస్తాను కదా. నేను మాట వరకే చెప్పి నడిపించగలను, కానీ చేతలు మాత్రం నువ్వే చేయాలి తల్లి. నీ మనసు లోతుల్లో మంచి రావాలి. ఆ సంకల్పం, ఆ లక్ష్యం వైపు నీ యొక్క పట్టుదల, అప్పుడే నీ శక్తి నా శక్తి కలిసింది అంటే ఈ ప్రపంచం నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఖచ్చితంగా ఈ ప్రపంచ శక్తి కూడా నీకు అద్భుతమైన విజయం అనేది అందిస్తుంది. అద్భుతాలకే అద్భుతాలైన సందేశం మా ఇది. ఇంతటి పిరికివాడైనా సరే, ఎంతటి చేతగాని వాడైనా సరే అన్నీ చేయగలను అని ఒక నమ్మకం పెట్టుకుంటే చేయగలరు. ఆ సత్తా అనేది వారికి వస్తుంది. ఆ ధైర్యం అనేది వారికి ఖచ్చితంగా వస్తుంది. నీలో ఉన్న శక్తిని తట్టి లేపు. నీకు నువ్వే ఎన్నోసార్లు నా వల్ల కాదు, నేనేం చెయ్యలేను, నా అసలు సాధ్యం కాదు అని అనుకున్న నువ్వే సాధ్యమయ్యేలా చేస్తావు. అందుకు ఎందుకు నిన్ను చులకన చేస్తున్నారు అంటే, ఎందుకు నన్ను అవహేళన చేస్తున్నారు, ఎందుకు నన్ను నువ్వు కుమిలిపోవాలి వారి మాటలకి చెప్పు. ఇక బాధపడే రోజులు పోయాయి తల్లి. నీ బాబా భరోసా నీకు ఇస్తున్నాను కదా. నీ మనసులో ఉన్న ధైర్యాన్ని, శక్తిని తట్టి లేపడానికి ఎవరి వలనే అవుతుందా? నీ బాబా వాళ్ళ అవుతుందా? ప్రతి మాట కూడా నువ్వు మనసుకు తీసుకుంటే నీలో ధైర్యం మరింత రెట్టింపు అవుతుంది. ఏదైనా సాధించి తీరుతావు. నీ బాబా ఒక అద్భుతమైన సందేశంతో నీ ముందుకు రేపే రాబోతున్నానమ్మా. నీకన్నీ కూడా వచ్చేందుకు ఒక సహాయం కూడా వచ్చేసింది. గత కొంతకాలంగా కొన్ని రోజులు వింతగా జరుగుతూ ఉన్నాయి కదా, నువ్వు గమనించావా? అకస్మాత్తుగా కొంతమంది నీ జీవితంలో నుంచి దూరమైపోతున్నారు. వారు నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. నీ పాత ప్రశ్నకు స్వయంగా నీ ముందుకు వచ్చిందా? లేదా కొన్నిసార్లు ఏ కారణం లేకుండా నీ గుండె అనేది జోరుగా కొట్టుకుంటుంది. మరి అకస్మాత్తుగా ఒక విషయం అనేది మనసులో పడి అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా యాదృచ్ఛికాలైతే కావు, ఇవి సంకేతాలు. నీ సాయి పంపే సంకేతాలు, నీ సాయి తండ్రి నీకు అందిస్తున్న సందేశాలు. ఇంతటి అదృష్టం చేస్తే అవి నీ ముందుకు వస్తాయా చెప్పు బిడ్డ. అలాంటి నువ్వు అడగ్గానే, నువ్వు కోరగానే నీ సాయి వాటిని నీ ముందు ఉంచుతున్నాను. నువ్వు అందుకోవాలి కదా, అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇక్కడ నీకు ఏదైనా కష్టం ఉందా? నీ తండ్రి నీ చిటికెన వేలు పట్టుకుని మంచి దారిలో పూలబాట లెక్క తీసుకెళ్తున్నాను కదా, మరి ఎందుకు నీకింత దిగులు? నీ బాబా లేడా చెప్పు. నీ బాబా నీడ నీ మీదుండగా, నీ సాయి రక్షణలో నువ్వుండగా దేనికి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకు కూడా భయపడాల్సిన అవసరం అసలే లేదు. నిన్ను రాబోయే విజయానికి సిద్ధంగా ఉండమని నీకు చెప్తున్నాను. ఇవి చిన్న చిన్నవిగా అనిపించవచ్చు, కానీ వీటిలో పెద్ద మార్పులు కూడా దాగి ఉన్నాయి. ప్రతిసారి నువ్వు కష్టపడి ఏమీ సాధించలేదనే భావన నీ మనసులో ఉంది కదూ. నీ బాబా ఒక్కొక్క మెట్టుగా నేను ఎక్కిస్తాను. ఒక నిత్యం సహాయంతో పైకి నువ్వు ఎక్కడానికి, ఎత్తులో తీసుకెళ్ళడానికి నేను ఎప్పుడూ కూడా నీకు దారి చూపిస్తాను. కొన్ని స్పష్టమైన అనుభవాలు నీకు కనిపిస్తాయి. ఒకరోజు నువ్వు ఉదయం లేచి ఏదో ఒక వింతగా కొత్తగా ఉంది నాకు ఇది కనిపిస్తుంది అనిపిస్తుంది కదా. ఒక్కొక్క రోజు ఆందోళనగా ఉంటుంది. ఉదయం లేవగానే అవన్నీ కూడా గందరగోళంగా ఉన్నప్పుడు నీకేదో తెలియని ఒక చెడువో లేదా నష్టమో జరుగుతుంది. నీకు కొత్తగా ఉంది, ఉత్సాహంగా ఉంది అన్నప్పుడు నీకు ఏదో ఒక శుభమైతే జరుగుతుంది, లాభం జరుగుతుంది. అవన్నీ కూడా కొన్ని సంకేతాలు తల్లి. ఏళ్లగా మోసిన బరువు ఎవరో రాత్రికి రాత్రే తీసేసినట్లు నీ బాబా నీ జీవితంలో మార్పు ప్రారంభం చేస్తున్నాడు. ఇప్పటి వరకు నీతో దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా రావటం ప్రారంభించాయి. అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు నెమ్మదిగా పూర్తవుతూ ఉన్నాయి. గతంలో నిన్ను మర్చిపోయిన ప్రజలు, విస్మరించిన ప్రజలు ఇప్పుడు నిన్ను గుర్తించడం కూడా ప్రారంభిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను ఒక శాంతి అనేది కల్పిస్తుంది. అది చెప్తుంది నువ్వు సరైన మార్గంలో ఉన్నావు అని. ఇదే ఈ బాబా యొక్క మ్యాజిక్ తల్లి. గతంలో నువ్వు ఏదైనా సరే గట్టిగా నీ సాయి అద్భుతం, ఈ సాయి మిరాకిల్ ఇదే. ఇప్పుడు ఒక పని చెయ్యమ్మా, నీ లోతైన శ్వాస తీసుకో, గట్టిగా కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలు ధ్యానించు. నీలో శక్తి నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇలా భావించు. అది నిన్ను సంతోషపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. అది నీకు చెప్తుంది, ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు ఓ బిడ్డ అని, ఇప్పుడు నేను నీతో ఉన్నాను అని. అది కేవలం నీ సాయి శక్తి. నీ సాయి శక్తిని అనుభవించు. నీ హృదయంలో కలవరపడినప్పుడల్లా, భయం సతమతమైనప్పుడు సతమతమైపోతున్నట్లు ఉంటుంది కదా, ఈ క్షణాలను గుర్తు చేసుకో. సాయి స్వయంగా వచ్చి నీకు ఏ సందేశాన్ని ఇచ్చిన క్షణం. ఎందుకంటే విజయం, గెలుపు అనేది బయట నుండి వస్తే అది వస్తువు కాదు కదా, అది నీ లోపల వికసించాలి. అది లోపల నుండి నిన్ను పిలుస్తూ ఉంటుంది. ఆ రోజు కోసం సిద్ధంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితంలో అత్యంత ప్రయాణం చేయించాను. ఇప్పుడు ఒక్క మాట, నీ బాబా సందేశం ముగిసిపోతుంది కదా, కానీ ఒక విషయాన్ని నీ హృదయంలో ఉంచుకో. ఈ సమయం నీది, ఈ సమయం వచ్చింది నీ కోసం. ఇప్పుడు నిన్నెవ్వరూ ఆపలేరు. ఎందుకంటే నీ బాబానే స్వయంగా నీతో నడవటం ప్రారంభించినప్పుడు నీకెందుకు చెప్పు కన్నీరు? ఇప్పటి వరకు ప్రతీదీ భరించావు, ప్రతీదీ బాధని తట్టుకున్నావు, బలవంతంగా నీ యొక్క కష్టాన్ని అణుచుకున్నావు. నీలో కోల్పోయినటువంటి నువ్వు అన్నీ అడగని వాటికంటే ఎక్కువగా లభించేలా చేస్తాను. కాబట్టి నీ బాబా మాట ఇంత తేలిగ్గా తీసుకోకు తల్లి. దీన్ని లోపలికి జీర్ణించుకో బిడ్డ. మనసు లోతుల్లోకి తీసుకో, మనసులో గట్టిగా దాచుకో, నిలబెట్టుకో. ఎందుకంటే ఈ బాబా మాట నిన్ను వెతుక్కుంటూ వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తుంది.
సిద్ధంగా ఉండు. విజయాన్ని అందుకోవటానికి గెలుపు తలుపులు తట్టబోతున్నాయి. సిద్ధంగా ఉండు తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఏమరపాటుగా ఉండకు. కొంచెం ఏమరపాటుగా ఉన్నావు అనుకో, నష్టం వచ్చే దారి కూడా ఉంది. కాబట్టి నీకు ఒక దైవశక్తి ఎలా అయితే నీ చుట్టూ నేనున్నానో అలాగే ఈ సాయి శక్తి నీకు ఆశీర్వాదం కూడా కలిగిస్తాను. అది ఎంత శక్తివంతమైన పని చేస్తుందంటే నీలో ఉన్న ఒక శక్తిని బయటికి లాగుతుంది, నీలో ఉన్న పెరిగితనాన్ని నెట్టేస్తుంది, నీలో ఉన్నటువంటి ఒక చేతగానితనాన్ని బయటికి లాగి పడేస్తుంది, నీలో ఉన్న తెలివితేటలను బయటికి తీస్తుంది, నీ మీద నీకు నమ్మకాన్ని కలిగిస్తుంది. నేను ఏది చెయ్యలేను అన్న భావనలో నువ్వు ఉండకూడదు. నా వల్ల కావటం లేదు అని, నేను ఎప్పుడు ఓడిపోయాను అనే మాటలు నీ నోటిలో ఉండకూడదు. నువ్వు చెయ్యగలవు, ప్రతీదీ నీ వల్ల అవుతుంది. ఈ సాయి శక్తి నీకు అండగా ఉండగా నీకు ఏదైతే సాధ్యం కాకుండా ఉంటుంది చెప్పు. నేనెప్పుడు గాలిలా, నీరులా, ఒక కాంతిలా ప్రతి క్షణం నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నా సంరక్షణలో నిన్ను ఉంచుకుంటాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా పాత భయాలు, సందేహాలు, ఆందోళనలు అన్నింటికీ స్వస్తి చెప్పు. ఎందుకంటే నీ బాబా నిన్నెప్పుడూ ఖాళీ చేతులతో నేను పంపిస్తానా? కానీ నీ చేతులు పట్టుకొని నేను నడిపిస్తాను. నీ బాబా నీ చేతులు పట్టుకొని నడిపిస్తాను తల్లి. నువ్వు పట్టుకొని నడవాల్సిందే. ఆ నడకలో ఖచ్చితంగా నీకు విజయం మాత్రమే కనిపిస్తాయి. ప్రతిసారి నువ్వు ఓడిపోయినట్లు నువ్వు అనుకున్నావు కదా, కానీ ఒక కొత్త ప్రణాళిక, ఒక కొత్త విధిని రూపొందించాను నీకు. చాలా త్వరలో అది అందించబోతున్నాను. ఎప్పుడూ కూడా అడగని వాటిని ఎందుకు కేవలం సహించావు? అడగలేదు, ఓర్చుకున్నావు. ఏది కూడా నన్ను అడగకుండా హృదయంలోనే దాచుకున్నావు. నీ చేతుల నుండి జారిపోయిన అవకాశాన్ని వదిలేస్తే అది స్వయంగా నీ వర్క్ చేరు రోజు వస్తుందిలే. కొత్త అవకాశాలతో, కొత్త సంబంధాలతో, కొత్త ప్రారంభాలతో ఇక నీవు మొదటి అడుగు ముందుకు వేయబోతున్నావు. ఆ అడుగులో ఖచ్చితంగా నీకు గెలుపు మాత్రమే ఉంటుంది. నీ ఆనందంలో నీ కళ్ళు చెమ్మగిల్లుతాయి, ఒళ్ళు పులకరిస్తుంది, నీ హృదయం చాలా సంతోషపడుతుంది. ఆ శక్తికి సమాధానం నీ బాబా. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.